ఇవాళ యావత్తు టీచింగ్ ఫెటర్నిటీ ఎడ్యుకేషన్ సిస్టమే తెలంగాణలో ఇబ్బందులలో ఉంది. ఆ స్కూళ్ళల్లో పోయి చూస్తుంటే చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఆ టీచర్లు, అధ్యాపకులు వాళ్ళ బాధలు, వీళ్ళకి శాలరీస్ ఎప్పుడు వస్తాయో ఏమో తెలియదు. ఇప్పుడు మనందరికీ తెలుసు, 30 రోజులు కష్టపడ్డ తర్వాత ఫస్ట్ కావడంతోనే ఇంటి ఓనర్ పరేషాన్ చెప్తుంటాడు, పాల బిల్లోడు పరేషాన్ చెప్తుంటాడు, కిరాణా బిల్లోడు పరేషాన్ చెప్తుంటాడు. ఇన్ టైంగా శాలరీస్ వస్తే టీచర్లకు అవన్నీ పే చేస్తే ప్రశాంతంగా ఉండి క్లాస్లో పాఠాలు చెప్పడానికి టీచర్లకు ప్రశాంతత కావాలి. ఇవాళ టీచర్లు అందరూ ప్రశాంతత కోల్పోయి బళ్ళకి పోతున్నారు, కానీ వాళ్ళు అక్కడ ఉండి కూడా సంతోషంగా డెలివరీ చేయలేకపోతున్నారు వాళ్ళు చేసే సబ్జెక్ట్ని. ఈ ప్రభుత్వాలందరూ, మనమందరం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు అందరం ఆ టీచర్లు చదువు చెప్తేనే మనం ఆడదాకా వచ్చినాం. కానీ వచ్చిన వాళ్ళు మాత్రం మన టీచర్లు ఎట్లున్నారని చూడడం మర్చిపోయినాం. సకల జనులందరూ ఇవాళ నాకు మద్దతిచ్చి శాసన మండలికి మీరు వెళ్ళవలసిందే, మా ఓటు తీర్పుతో మీరు గెలుస్తారని చెప్పడం చాలా సంతోషంగా ఉంది, సంతోషకరంగా ఉంది. ఆనాడు తెలంగాణ పక్షాన మేము పోరాడినాం. ఈరోజు అధ్యాపకుల పక్షాన, ఉపాధ్యాయుల పక్షాన, ఆచార్యుల పక్షాన పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం.